జయభారత్ అయోధ్యరాజు ఛానల్లో తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఖచ్చితంగా చాలా ఉంటాయి. అందులో ఈనాడు కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ముఫ్తీ మహమ్మద్ సయీద్ వీరి తండ్రి గారు ఒకప్పుడు హోమ్ మినిస్టర్గా కూడా పనిచేసి ఉగ్రవాదులకి సపోర్ట్గా నిలబడినటువంటి ఒక గనుడు. అయితే ఈమె ఈనాడు కన్నీళ్లు కారుస్తూ ఉన్నది పాపం ఈరోజు. ఈవిడ కన్నీళ్లు ఎందుకు కారుస్తుంది, కారణం ఏమిటి అనే దాని గురించి మనం ఎందుకు ఈవిడ కన్నీళ్లు వస్తున్నాయో పరిశీలన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అదేమిటంటే, ఈవిడ ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కాశ్మీరులో కాశ్మీరులో అనేక రకాల దాడులు జరిగి అక్కడ ఈ ఉగ్రమూకల్ని వీళ్ళు తయారు చేసినటువంటి ఉగ్రమూకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భారత మిలిటరీ దళాల మీద దాడులు చేయటం, రాళ్ళు ఇసరటం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. పాకిస్తాన్ తోటి వీళ్ళ సంబంధాలు పెట్టుకుని యువతల విగ్ర ఉగ్రవాదాలను పెంచి పోషించినటువంటి ఘనత ఈమెది. ఇందులో ఎలాంటి అనుమానము లేదు. మరి ఆనాడు హిందువుల మీద దాడులు చేసి దారుణంగా చంపినప్పుడు ఈవిడికి కన్నీళ్లు రాలేదు. అలాగే ఈనాడు కాశ్మీర్లో జరిగినటువంటి ఇరవై ఆరు మంది హిందువులని గుర్తించి మరీ చంపినందుకు గాను ఈవిడికి బాధ కలగలేదు. ఏ రకంగాని కూడా ఈవిడ ఖండించలేదు. ఈనాడు ఎవరైతే ఈ ఉగ్రవాదులతోటి సంబంధం ఉన్నదో, ఎవరైతే ఈ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించారో కాశ్మీర్లో, వాళ్ళని గుర్తించి వాళ్ళ ఇళ్ళని భారత మిలిటరీ దళాలు వెళ్ళి కూల్చేసినప్పుడు ఈవిడికి బాధ వచ్చింది. వా ఈవిడెళ్ళి వాళ్ళని పరామర్శించటం అనేది జరిగింది. ఇది ఏమిటో ఒకసారి మనము ఈమె చేసినటువంటి పరామర్శ, ఈవిడ బాధపడినటువంటి దానికి ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈవిడ ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఈమె ఈ రోజున చెప్పేటువంటి ఈ రోజున ఈవిడ ఏంటంటే, కాశ్మీరు ఈ రోజున పాకిస్తాన్ మీద, ఈ పాకిస్తాన్లో అనేక మంది ఉగ్రవాదుల్ని మనం చంపుకుంటూ వస్తున్నాం. ఏదైతే కాశ్మీర్లో ప్రజలకు ఎలాంటి నష్టము జరగకుండా, ప్రజల్ని ఎక్కడ ఏ ఒక్కడిని కూడా ఈ యుద్ధంలో మరణించకుండా జాగ్రత్త వహిస్తూ ఉగ్రవాదుల్ని ఎవరైతే మనకి ఈ యొక్క ఉగ్రవాదులకి సహకరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద మనం దాడులు చేస్తూ ఈ యొక్క ఎక్కడైతే కన్నాల్లో దాక్కున్నటువంటి వీళ్ళ పెంచి పోషించినటువంటి ముస్కురులు ఎవరైతే ఉన్నారో, ఆ పందులు ఏవైతే ఉన్నాయో ఆ పందుల పైన మనం దాడి చేస్తున్నాం. ఇది ప్రపంచం అంతా చూస్తూ ఉన్నది. ఈవిడికి పందుల్ని చంపేస్తామంటే ఈవిడికి కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి పాపం. ఈనాడు ఈనాడు ఈ కన్నీళ్లతోటి పాపం ఎంతో ఇదిగా, ఈ యుద్ధం మంచిది కాదు, ఇది మంచిది కాదు, అది మంచిది కాదు, అమాయక ప్రజలు చచ్చిపోతున్నారు. ఎవరి ప్రజలు చచ్చిపోతున్నారు? నువ్వు చంపేసిన ప్రజలు ఎంతమంది? నీ పాలనలో ఎంతమందిని నువ్వు ఏడిపించావు? ఇవన్నీ కూడా నువ్వు చేసినటువంటి ఘనకార్యాలు ఆనాడు నీకు కన్నీళ్లు రాలేదు. భారతదేశంలో ఉగ్రవాదుల్ని ఈ రకంగా కాశ్మీర్లో ప్రవేశించడానికి కారణం నువ్వు కాదా? అమర్ అబ్దుల్లా కాదా? అదే షేక్ అబ్దుల్లా కాదా? అది ఫరూక్ అబ్దుల్లా కాదా? మీరు కాదా కాశ్మీర్ సమస్యకి? ఈనాటికి కాశ్మీర్ని ఒక నరక కూపంలోకి తోసి నరక కూపంలోకి తీసుకెళ్ళినటువంటి ఘనత మీది. ఈ రోజుని ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? దేని గురించి, ఎవరి మీద ప్రేమతో నువ్వు ఏడుస్తున్నావు? ఒకసారి పరిశీలించండి. ఈమె ఎవరితో ప్రేమతో ఏడుస్తుందో. పాకిస్తాన్ మీద ఉగ్రవాదుల మీద దాడి జరుగుతూ ఉంటే ఈవిడి పాపం ఈవిడి పాలిచ్చి పెంచినటువంటి యొక్క ఆ ఉగ్ర పందులు ఏవైతే ఉన్నాయో ఆ పందులు చచ్చిపోతా ఉంటే వీడి కన్నీళ్ళు వస్తున్నాయి. ఇది భారతదేశం గురించి ఈవిడికి ఏ బెంగ లేదు. కాశ్మీర్ గురించి ఎలాంటి ఇబ్బంది లేదు ఈవిడికి. కాశ్మీరులో అక్కడ హిందువులు ఉండకూడదు, అక్కడ హిందువుల్ని చంపేత్తే ఈవిడికి ఆనందము. ఈ రకమైనటువంటి ఈ షేక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా, ముఫ్తీ మహమ్మద్ సయీద్ మీరందరూ చేసినటువంటి ఘనకార్యాలు ఏవైతే ఉన్నాయో కాశ్మీర్లో హిందువుల్ని ఊసకోతల కోసి అక్కడి నుంచి వాళ్ళ ఆస్తులు వదులుకుని పారిపోయి తలదాచుకోవటానికి ఎక్కడెక్కడికో పోయి బతుకుతూ ఉన్నారే రోడ్ల పక్కన. నీకప్పుడు కన్నీళ్లు రాలేదా? ఏ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి నీకు కన్నీళ్ళు? ఏమి వలకబోస్తున్నావే తల్లి? నిన్ను తల్లి అంటాం తప్పు, నిన్ను తల్లి అనకూడదు, నువ్వొక రాక్షసివి. నువ్వు ఏమి ఎందుకు వస్తున్నాయి నీ కన్నీళ్ళు? దేనికోసం వస్తున్నాయో నీ కన్నీళ్ళకి అర్థం ఏంటో నువ్వే చెప్పాలి. కాబట్టి నువ్వు నిజంకే భారతీయురాలువు, భారతదేశ సార్వభౌమత్వాన్ని కోరుకునేదానివైతే ఉగ్రవాదులకు సపోర్ట్ చేసినటువంటి ఇళ్లను కూల్చేస్తే ఉగ్రవాద ఉగ్రవాద శిబిరాలను అక్కడికి వెళ్ళి నువ్వు పరామర్శిస్తావా? నువ్వు ఏం చేసావనేది అక్కడ అర్థమవుతుంది కదా. నువ్వు పెంచి పోషించిన వాళ్ళు అనేది అక్కడ అర్థమవుతుంది కదా. అంతే కాబట్టి హే భారత సమాజమా ఆలోచించండి, హే హిందూ సమాజమా ఆలోచించండి. ఇలాంటి వాళ్ళు మన దేశంలో ఉన్నారు. ఇది మనకి ఇలాంటి వాళ్ళు పాలనలో ఉన్నారు కాబట్టి మనం అనేక రకాల ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి అవసరం అవసరం వచ్చింది. అంతే కాబట్టి ఈ ముఫ్తీ మహమ్మద్ సయ్యదు ఏమిటో ఇవి ఈమె పైన ఒక దేశద్రోహ కేసు పెట్టవలసిన అవసరం కూడా ఉంది, ఈమెను శిక్షించవలసినటువంటి అవసరం కూడా ఉందని నా అభిప్రాయం. కాబట్టి భారతీయులారా ఆలోచించండి, ఇటువంటి వాళ్ళందరికీ తిరిగి కామెంట్ రూపంలో మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో వీళ్ళందరికీ కూడా మీరు మెసేజ్లు ప్రభుత్వానికి మెసేజ్లు ఇచ్చి ఎటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వానికి మెసేజ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్, జై. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.